Gitamadhurimalu, మాటల తూటాలు. అర్జునుడు యుద్ధం చేయనని గాండీవం జారవిడిచి రథంలో చతికిలబడితే రెండవ అధ్యాయంలో కృష్ణ పరమాత్మ రెండు శ్లోకాలలో అర్జునుణ్ణి తీవ్రంగా విమర్శిస్తాడు. మనం మూడవ శ్లోకం చూద్దాం. క్లైబ్యం మాస్పగమ పార్థ నైతత్త్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోతిష్ఠ పరంతప. అంత ముందు శ్లోకంలోనూ ఈ శ్లోకంలోనూ కృష్ణ పరమాత్మ అర్జునుణ్ణి తీవ్రంగా విమర్శిస్తాడు. మామూలు పరిస్థితుల్లో అయితే కృష్ణ పరమాత్మ కూడా అలా తీవ్రంగా దండించడు, అర్జునుడు కూడా సహించలేడు. కానీ ఈ విపత్కర పరిస్థితుల్లో అర్జునుడు లేచి నిల్చుని యుద్ధం చేయాలి. గుర్రాలను కొట్టి రథం ముందుకు నడిపే రథసారథిలా అర్జునుణ్ణి మాటలతో కొడుతున్నాడు కృష్ణ పరమాత్మ. ఎక్కడి నుంచి నీకు ఇటువంటి కల్మషం వచ్చింది? ఇక్కడ మానసిక కల్మషం గురించి మాట్లాడుతున్నాడు. ఎక్కడి నుంచి ఇటువంటి కల్మషం వచ్చింది నీకు అని ప్రశ్నిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. అర్జునుడు ధైర్యానికి పెట్టింది పేరు. విరాట్ పర్వంలో ఉత్తర కుమారుడు బెదిరిపోయినప్పుడు ఉత్తర కుమారునికి ధైర్యం చెప్పడమే కాకుండా వీరాధి వీరులైన భీష్మ ద్రోణాదులతో ఒంటరిగా యుద్ధం చేసి గెలుపొందిన ఖ్యాతి పొందాడు. అందువల్ల కౌరవులతో యుద్ధం చేయటం అతనికి కొత్త కాదు, కర్ణుడితో యుద్ధము కొత్త కాదు. ఆ మాటకొస్తే సాక్షాత్తు పరమశివునితోనే యుద్ధం చేసి శివుని మెప్పు పొందటమే కాక ఆయన నుంచి ప్రత్యేకమైన అస్త్రాన్ని పొందాడు. అటువంటి అర్జునుడు శోకించడమా? పోనీ అలా అడవిలో శోకించాడంటే అర్థం ఉంది, కానీ యుద్ధ భూమిలో కూర్చుని బాధపడితే ఎలా? విషమే సముపస్థితం, విషమ పరిస్థితిలో అంటే తగని సమయంలో, ఇప్పుడు శోకించే సమయము కాదు, శోకించే ప్రదేశము కాదు. ఇటువంటి నిస్సహాయ స్థితిలో ఎందుకు ఉన్నావు అంటున్నాడు. అనార్య జుష్టం, ఆర్య పురుషుల లాంటి వాళ్ళకి ఇది తగదు. ఆర్యుడంటే తను చేయాల్సిన కర్మను, ఆ కర్మ తనకి ఆనందాన్ని ఇచ్చినా దుఃఖాన్ని కలగజేసినా పట్టించుకోకుండా చేయాలి. ధర్మాచరణ చేసే వ్యక్తిని ఆర్యుడు అంటారు. అందువల్ల అర్జునుడు క్షత్రియుడిగా తన ధర్మం ఏమిటో దానిని పాటించాలి. అది తప్పించుకోవాలని చూస్తే అది అనార్య జుష్టం అవుతుంది. అంతేకాదు అస్వర్గ్యం, నువ్వు ధర్మాన్ని పాటించలేకపోతే పుణ్యం రాదు, అందువల్ల స్వర్గానికి కూడా వెళ్ళలేవు. అధార్మిక కర్మ పాపాన్నే ఇస్తుంది. అకీర్తికరం అర్జున, మరణించాక స్వర్గలోకానికి వెళ్ళలేవు సరికదా, నీవు బతికి ఉండగా చెడ్డ పేరు వస్తుంది, నీకు పుణ్యం రాదు, నీ కీర్తి ప్రతిష్టలు పోతాయి. ఇటువంటి ప్రతికూల ఆలోచన నీకు ఎలా వచ్చింది అని రెండవ అధ్యాయంలో రెండవ శ్లోకంలో విమర్శించాక మూడవ శ్లోకంలో ఇంకా తన మాటల తూటాలను విసురుతున్నాడు. పార్థ, పార్థ అంటే పృథ యొక్క పుత్రుడా. పృథ కుంతికి ఇంకొక పేరు, కౌంతేయలాగానే పార్థ కూడా. క్లైబ్యం మాస్మగమహ, పిరికితనానికి లోను కావద్దు. క్లీబ అంటే మనసు యొక్క బలహీనత, క్లైబ్యం అంటే వీరోచితమైన నిర్ణయాలు తీసుకోలేకపోవటం, క్లిష్ట పరిస్థితి ఎదురైనప్పుడు భయపడిపోవటం. అలాంటి బలహీనతకు లోనుగాకు అంటున్నాడు. ఎందుకు? ఏతత్వైన ఉపపద్యతే, అది నీకు సరిపోదు. వేరే ఎవరైనా పిరికితనం చూపించిన అర్థం ఉంది, కానీ అది అర్జునునికి తగదు. ఎవరికైనా భయం వేస్తే అర్జునుని పది నామాలు తలుచుకుంటే ధైర్యం వస్తుంది అంటారు. అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి అంటూ అర్జునుని పేరు జపిస్తేనే ఎటువంటి భయం వేసే పరిస్థితిలో కూడా ధైర్యం వస్తుంది. అలాంటి అర్జునుడు భయపడటంలో అర్థం ఉందా? అతను సాక్షాత్తు పరమశివునితోనే యుద్ధం చేశాడు. అందువల్ల అతను ఏం చేయాలి? క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వా, ఈ హృదయ దౌర్బల్యాన్ని పారదోలు, అది తుచ్చమైనది, నీకు అవమానకరం, దాన్ని వదిలివేయి. ఉత్తిష్ట, ముందు నువ్వు లేచి నిల్చో, నీ విల్లంబులు పట్టుకోవడానికి ముందు నువ్వు నిలబడగలగాలి. ఈ విధంగా అర్జునుణ్ణి చర్నాకోలతో కొట్టినట్టుగా కొడుతున్నాడు. అతను ఎటువంటి వాడు? పరంతప, శత్రువులని నాశనం చేసేవాడు. అటువంటి నువ్వు లే, లేచి యుద్ధానికి నడుం బిగించు అంటున్నాడు. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనిస్తే కృష్ణ పరమాత్మ ఏమీ బోధ చేయలేదు, గీత నేర్పలేదు, జ్ఞానయోగం గురించి కానీ కర్మయోగం గురించి కానీ చెప్పలేదు. కేవలం అర్జునుల్లో ఉద్రేకం నింపడానికి బలమైన పదాలు వాడాడు అంతే. ఎందుకు బోధ చేయలేదు? దానికి రెండు కారణాలున్నాయి. మొదటిది, అర్జునుడు ఇంకా పూర్తిగా కృష్ణ పరమాత్మను శరణు వేడలేదు. రెండవది, అర్జునుడు వినటానికి సిద్ధంగా లేడు. ఎదుటి వ్యక్తి వినే పరిస్థితిలో లేనప్పుడు ఏదైనా సలహా ఇచ్చినా లాభం లేదు. మీ మాటకు విలువనిచ్చే వారికే సలహా ఇవ్వాలి. అది కూడా వాళ్ళు అడిగితేనే ఇస్తే మంచిది. ఎదుటి వారు అడగకుండానో వారికి మీ మాట మీద విలువ లేకపోతేనో సలహా ఇవ్వకండి. అలా ఒకవేళ ఇస్తే అది అరణ్య రోదనం అవుతుంది. ఈ ముఖ్యమైన పాఠం కృష్ణ పరమాత్మ నుంచి నేర్చుకోవాలి మనం. ఆయన సర్వజ్ఞుడు, తలుచుకుంటే అర్జునునికి క్షణంలో బోధించగలడు, కానీ బోధించలేదు. ఎందుకు? అర్జునుడు తన బోధన అందుకునే పరిస్థితిలో లేడని ఆయనకు తెలుసు. కానీ మన నిజ జీవితంలో మనం సలహా ఇవ్వకుండా ఉండలేం.
ఎవరో వచ్చి నేను ముంబై వెళ్తున్నాను అనగానే ఇప్పుడు ముంబై వెళ్ళవద్దు అంటాం. అతను మనను సలహా అడగటానికి రాలేదు, విషయం చెప్పడానికి వచ్చాడు. కానీ మనమేం చేస్తున్నాం? అడగకుండా సలహా ఇచ్చి అనవసరంగా అతనికి మన మీద ఉన్న గౌరవాన్ని పోగొట్టుకుంటున్నాం. అర్జునుడు మొదటి అధ్యాయంలో చాలానే మాట్లాడాడు. వరద గోదావరిలా ఆవేశంతో ఉప్పొంగిపోయాడు. ఇప్పుడు నిశ్శబ్దంగా ఉన్నా అది తాత్కాలికమే అని కృష్ణ పరమాత్మ గ్రహించాడు. అంటే అది తుఫాను ముందు ప్రశాంతతగా తోచింది. ఈ పరిస్థితిలో గీత బోధిస్తే మళ్ళీ అర్జునుడు అనేక మాటలు మాట్లాడతాడు. అందువల్ల అర్జునుడు ఇంకా మాట్లాడతాడా, అతని ఆవేశం సద్దుమణిగిందా అని పరీక్షించడానికి కృష్ణ పరమాత్మ రెండు మాటలు వేశాడు. ఈ పరిస్థితి స్వామీజీ తరచూ ఎదుర్కొంటుంటారు. కొంతమంది వాళ్ళ కష్టాలను స్వామీజీతో కలబోసుకోవడానికి వస్తారు. ఇరవై ఐదు సంవత్సరాల వైవాహిక జీవితంలో వాళ్ళు పడ్డ కష్టాల వెల్లువ అనంతంగా సాగిపోతుంది. మధ్యలో ఒక క్షణం ఆగుతారు. స్వామీజీ ఏదైనా చెప్పడానికి నోరు తెరవగానే మళ్ళీ ఇంకో ప్రవాహం దూసుకు వస్తుంది. ఒక్కోసారి అంతా వాళ్లే మాట్లాడేసి మీ సలహాకు ధన్యవాదాలు స్వామి అని చెప్పి వెళ్ళిపోతారు. నిజానికి స్వామీజీ నోరు కూడా తెరిచి ఉండరు. అందువల్ల మనం ఇతరులకు వారి బాధను వ్యక్తపరచుకోవడానికి అవకాశం ఇవ్వాలి. కృష్ణ పరమాత్మకు ఈ మనస్తత్వం బాగానే తెలుసు. అందువల్లనే రెండు కొరడా దెబ్బల్లాంటి మాటలు జులిపించి వదిలాడు. మళ్ళీ అర్జునుడు ఆవేశంగా అంతా మాట్లాడాక అప్పుడు శరణు వేడుతాడు. అప్పుడు కూడా ముందు కృష్ణ పరమాత్మ ఒక క్షణం మౌనంగానే ఉంటాడు. ఎందుకు? మళ్ళీ ఏమైనా అర్జునుడు చెప్తాడేమో చూద్దామని, అర్జునుని మనసు వినటానికి సిద్ధంగా ఉందో లేదో చూద్దామని. నిజ జీవితంలో కూడా చూడండి, మీరు ఏదో చెప్తూ పోతుంటారు, కానీ ఎదుటి మనిషికి దాని మీద శ్రద్ధ ఉండదు. కావాలంటే ఈ చిన్న పరీక్ష చేసి చూడండి. మీ ప్రయాణం గురించో ఏదో సంఘటన గురించో చెప్తూ చెప్తూ మధ్యలో కాసేపు పక్క గదిలోకి వెళ్ళిరండి. మీరు వెనక్కి వచ్చాక మీరు చెప్తున్న విషయాన్ని పూర్తి చేయమని ఎవరూ అడగరు. అలా అడగనప్పుడు మీరు చెప్పినా అది అరణ్య రోదనమే అవుతుంది. అందువల్ల అర్జునుడు వినటానికి సిద్ధంగా ఉన్నాడో లేదో తెలుసుకోవడానికి కృష్ణ పరమాత్మ మాటల తూటాలు విసిరి చూశాడు. ఆయన ఊహించినట్టుగానే మళ్ళీ అర్జునునిలో వెల్లువ పొంగి పొరలుతుంది.